దేవుని నామానికే మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథం ఉన్నవారు చేతిలో దేవుని వాక్యాన్ని ఒకసారి చూద్దామా? యెషయా గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం. యెహోవా వారిని కొట్టును, స్వస్థపరచవలనని ఐగుప్తీయులను కొట్టును. వారు యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. వారు యెహోవా వైపు తిరుగగా ఆయన వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరచును. దేవుని నామానికే మహిమ. ఈ యొక్క వచనంలో దేవుడు రెండు రకాలుగా మాట్లాడుతున్నాడు. మరి ఐగుప్తీయుల పట్ల దేవుని ఆలోచన ఏమైందో, వారి పట్ల దేవుడు ఏ కార్యము చేయాలో రెండు రకాలుగా ఆయన మాట్లాడుతున్నాడు. ఒకటి, వారిని కొడతానంటున్నాడు. రెండవది స్వస్థపరుస్తానంటున్నాడు. ఆయన యొక్క తీర్పు కాలంలో ఆయన ఒక ప్రణాళిక కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ, ఆయన ఏదైతే చేయాలని ఉద్దేశించాడో దానిని చేసి తీర్తాడని వాక్యంలో మనం తెలుసుకోవచ్చు. నా ప్రియమైన వార్లారా, ఆయన దేవుడు ఐగుప్తీయుల పట్ల ఆయన సూచించిన ఏదైతే ఉందో వారి యొక్క బలహీనతల్లో నుండి లోకం వైపు చూడడం మానవేసి వారు దేవుని గొప్పతనాన్ని తెలుసుకొని దేవుని వైపు తిరిగినట్టయితే ఆయన కేవలము ఇశ్రాయేలులకే కాదు కానీ ఐగుప్తీయులని కూడా ఆయన ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన బాగు చేసే దేవుడని మనకు ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తుంది. నా ప్రియమైన వాళ్ళారా, కేవలం ఆయన ప్రేమించిన బిడ్డలు మాత్రమే కాదు కానీ అన్యులైన వారిని కూడా ఆయన చేరదీసి సహాయము చేసే దేవుడై ఉంటున్నాడు. ఈ ఉదయ కాలమున ఒకవేళ మనం పాపముతో ఉన్నామేమో, పాపముతో కప్పబడి ఉన్నామేమో, మనము విరోధులుగా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ, దేవునికి ఇష్టం లేని కార్యాలను చేస్తూ, మనం మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుని వాక్యం ఏమంటుందంటే, వారు యెహోవా వైపు తిరిగి తిరుగగా ఆయన వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరచెను. ఎంత కఠినాత్ములైనా, ఎంత పాపులనైనా, ఎవరైనా కూడా దేవుని వైపుకు తిరగగా, ఒకవేళ నువ్వు దేవుని వైపుకి తిరగకుండా లోకం వైపు తిరిగి పరిగెత్తుతున్నావేమో, ఒకవేళ దేవుడు నిన్ను ముత్తాలని ఆయన అనుకున్నాడేమో, కానీ నీ హృదయాన్ని మార్చుకుని దేవుని వైపు ఎప్పుడైతే తిరుగుతావో ఆయన వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరచును. అవును నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రార్థనను ఆలకించే దేవుడైటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే మరి నినివే అను మహాపట్టణమును గురించి మనం చూస్తూ ఉంటున్నాం. యోనా గ్రంథంలో నినివే అనే పట్టణాన్ని దేవుడు నాశనము చేయాలనుకున్నాడు కదా. నాశనము చేయాలనుకున్న దేవుడు యోనాను ఆ ప్రాంతానికి పంపిస్తాడు. యోనా ఆ ప్రాంతమంతా కూడా సువార్తను అందించాడు. అందించినప్పుడు పాపులైన ఆ నినివే పట్టణస్థులు యోనా ఏదైతే ప్రకటించాడో, ఏదైతే దేవుడు చేయాలనుకొని ఉద్దేశించాడో ప్రకటన చేసినప్పుడు నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచారు. నినివే పట్టణస్థులు తమ చెడు మార్గములను, అపవిత్రమైన క్రియలను మానివేసి వారందరూ ఎవరి వైపు చూశారంట? యెహోవా వైపు తిరిగి చూశారు. తిరిగి చూడడమే కాదు కానీ తిరిగి చూసిన వారు దేవుని సన్నిధిలో ప్రార్థించారు. హల్లెలూయా. మనం గమనిస్తాము కదా, విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి విని నినివే రాజుకు వినబడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి రాజవస్త్రం తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మారు మనస్సు పొందడానికి, వారికి కలిగే ఆపదలో నుండి తప్పింపబడాలని, వారికి కలిగిన శ్రమలో నుండి విడిపింపబడాలని, దేవుడు ఎక్కడ వారిని మొత్తితే ఇబ్బంది పడతారో అని గ్రహించిన వారిగా ఈ యొక్క నినివే పట్టణస్థులు తెలుసుకొని రాజుతో సహా సింహాసనం మీద నుండి దిగి వచ్చి దేవుని వైపుకు తిరిగినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున నీవు ఎవరి వైపుకు తిరిగి ఉంటున్నావు? ఐగుప్తీయులను ఆయన కొట్టాడు, మొత్తాడు. అయినను ఎప్పుడైతే వారు దేవుని వైపుకు తిరిగిరో దేవుడు వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరచెను. హల్లెలూయా. స్వస్థపరచం ఒకటే కాదు కానీ వారిని విడిపించెను, వారిని రక్షించెను. హల్లెలూయా. నినివే పట్టణస్థులను జరిగించే కీడును తప్పించాడు దేవుడు.
ఈ ఉదయకాలమున నా ప్రియమైన వార్లారా, దేవుని బిడ్డలారా, నీ స్వంత జీవితమును గురించి ఒక్కసారి ఆలోచన చేయి. మనము అవిధేయతలో నడుస్తూ ఉంటున్నాం, దేవుని దగ్గర నుంచి దూరంగా పరిగెత్తుతూ ఉంటున్నాం. మనము ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాలని ఆశపడుతున్నాం. దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మన జీవితాలలోనికి మేలును కలగజేసేవాడు. ఒక మంచి తండ్రి తన పిల్లలను క్రమశిక్షణలో పెంచాలని ఆశపడతాడు కదా. అదే రీతిగా మన పరమ తండ్రి అయిన దేవుడు మనము క్రమశిక్షణలో ఉండాలని ఆయన మనలను అనేక మార్లు మనల్ని శిక్షిస్తూ దండిస్తూ వస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే మనం బాగుపడాలని ఆయన కోరుకుంటున్నాడు. మనము మన దేవుని మార్గమందు మరి శ్రద్ధ కలిగిన వారిగా, భయభక్తులతో, క్రమశిక్షణతో ఆయన మార్గమును అనుసరించే వారిగా మనం ఉండాల. ఆయన తన ప్రేమను మన పట్ల వెల్లడిపరుస్తూ ఆయన అనేకమైన పనులను మన పట్ల చేస్తూ ఉంటున్నాడు. నువ్వు ఆ ప్రేమను అర్థము చేసుకోక నువ్వు ప్రేమించే ప్రేమించే ప్రతి తండ్రి కూడా తన పిల్లల్ని శిక్షిస్తాడు కదా. ఈరోజు నీ పరమ తండ్రి నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను శిక్షిస్తున్నాడు, నిన్ను గాయపరుస్తున్నాడు, నీకు నొప్పి కలుగజేస్తూ ఉన్నాడు. నువ్వు దానిని గ్రహించలేక నువ్వు ఆయన వైపు తిరుగుతావేమో అని ఆశ కలిగి ఆయన చూస్తూ ఉంటే, నువ్వు మాత్రము ఆయన నన్ను బాధ పెడుతున్నాడు, నొప్పి పెడుతున్నాడు అని చెప్పి ఆయన కంటే లోకమే మేలని లోకం వైపు నువ్వు పరిగెత్తుతున్నావేమో. ఆయన మన పక్షాన రెండు కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఒకటి మనల్ని శిక్షిస్తున్నాడు, రెండవది బాగు చేస్తూ ఉన్నాడు. ఈ రెండు కార్యాలను ఆయన చేయాలని ఆశపడుతున్నాడు. మనము ఆయన దగ్గరికి తిరిగి రావాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన సమస్తమును తిరిగి సరిచేసి మన జీవితాలకు మేలు కలుగ చేసే దేవుడు. ఆయన నీ ప్రార్థనను అంగీకరించే దేవుడు. ఎంతో మంది ప్రార్థనను అంగీకరిస్తారు అనుకుంటాం, మనము చేసే మనవులు ఇతరులు వింటారు అనుకుంటాం, మనకు జవాబు రాదు, సహాయము రాదు. కానీ నీ పరమ తండ్రి అయిన దేవుడు ఆయన అంటున్నాడు, వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరుస్తాను. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, నువ్వు ఎక్కడ ఉన్నావో, నువ్వు ఒక్కసారి నినివే పట్టణస్థుల్లాగా దేవుని వైపుకు తిరిగి నువ్వు ఆయనను ప్రార్థించినట్టయితే, ఆయన అడిగినట్టయితే, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో దేవుడు నిన్ను బాగు చేసే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నీకు స్వస్థతనిచ్చే దేవుడు. హల్లెలూయా. ఉదయకాలమున నిన్ను బాగు చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నీకు విడుదల ఇవ్వాలని కోరుకుంటున్నాడు. నీకు సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. నీకు శాంతిని అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. నిన్ను బాగు చేయాలనేది ఆయన యొక్క ఉద్దేశము, ఆయన ఆలోచన, ఆయన యొక్క చిత్తమై ఉంటున్నది. మరి నీవు దేవునికి దూరముగా, దేవుని దగ్గరికి రాకుండా లోకంలోనికి పరిగెత్తుతూ, లోకాశల వైపు పరిగెత్తుతూ, దేవుని నిందిస్తూ, దూషిస్తూ, అవమానపరుస్తూ ఎంతకాలము నువ్వు దేవునికి దూరంగా జీవిస్తావు? నా ప్రియ సోదర సోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయ కాలమున జీవము కలిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థనను అంగీకరించి నిన్ను బాగు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు ఆయన సన్నిధికి తిరిగి వచ్చి ఆయన సన్నిధిలో విశ్వాసము కలిగిన బిడ్డగా మోకరించి, దేవా నన్ను క్షమించు ప్రభువా, నేను పాపము చేశానయ్యా, తండ్రి తన కుమారుని శిక్షించినట్టుగా నన్ను శిక్షించావు, ఇప్పుడు నన్ను బాగు చేయి ప్రభువా, నైనా నన్ను బాగు చేయ్యా, నాకు విడుదలదై, నాకు సమాధానము, నాకు శాంతిని, నాకు ఆరోగ్యమును కలుగు చేయి ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి అడుగుతావో ఆయన జాలి కలిగిన దేవుడు. ఎప్పుడైతే ఆయన నినివే పట్టణస్థులు ప్రార్థన చేశారో ఆయన తన మనస్సును మార్చుకున్నాడు. హల్లెలూయా. ఆ యొక్క చెడు నడతలను ఎప్పుడైతే వారు మానుకున్నారో దేవుడు పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. దేవుడు జాలి కలిగిన వాడు. ఎప్పుడైతే వారు పశ్చాత్తాప పడ్డారో దేవుడు కూడా తాను ఏదైతే కీడు చేయాలనుకున్నాడో ఆ కీడును ఆపివేసి వారిని మరి రక్షించిన దేవుడై ఉంటున్నాడు. ఈ ఉదయ కాలమున నీ పట్ల దేవుడు ఒకవేళ కోపపడి నిన్ను శిక్షించాలనుకున్నాడేమో, నువ్వు త్వరపడి ఆయన వైపుకు తిరుగు, ప్రార్థించు. ఆయన నిన్ను ప్రార్థన అంగీకరించి నీకు స్వస్థతనిచ్చే దేవుడు, విడుదలనిచ్చే దేవుడు. కాబట్టి లోకం వైపు తిరిగితే ప్రయోజనము లేదు, లోకాశల వైపు తిరిగితే ప్రయోజనము లేదు. సమయాన్ని వృధాగా వ్యర్థము చేస్తూ దేవుని సన్నిధికి రాకుండా, దేవునిని ప్రార్థించకుండా నువ్వు ఉన్నట్టయితే ఈ ఉదయకాలం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వైపుకు తిరిగి రండి. ఆయన మిమ్మల్ని స్వస్థపరిచి మీకు ఆరోగ్యమును కలుగ చేయువాడు, మీకు విడుదలనిచ్చేవాడు, మీకు జయమునిచ్చేవాడు, మీకు సహాయము చేయువాడు. తాను ఏదైతే చేయాలని ఉద్దేశించాడో ఆ కీడును చేయక మీకు క్షేమమును కలుగు చేసే దేవుడు. హల్లెలూయా. దేవుడు మన ప్రార్థనను అంగీకరించి మనకు స్వస్థతనిచ్చేవాడు. కాబట్టి ఆయన సన్నిధికి వద్దామా? ఆయన అడుగుదామా, దేవా నన్ను స్వస్థపరచు ప్రభువా, నేను పాపిని, పాపమనే రోగముతో నేనున్నాను, పాపమనే రోగములో నేను కూరుకొని పోయి ఉన్నాను, పాపమనే రోగములో నుండి నేను బయటికి తీసుకురా ప్రభువా, ఈ పాపము ప్రభా నన్ను తండ్రి నీ సన్నిధికి రాకుండా చేస్తున్నదయ్యా. ఏ పాపము ద్వారా అయితే నువ్వు దేవునికి దూరం అవుతున్నావో ఆ పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకో. ఉదయకాలమున త్రాగుబోతుతనమా, జూదమా, వ్యభిచారమా, మోసమా, అబద్ధమా, తగ్గింపు లేదా, గర్వమా, అహంకారమా, ద్వేషమా, మోసమా, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్నావా, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నావా? ఏ పాపం అయితే నువ్వు చేస్తున్నావో ఆ పాపమును బట్టి దేవుని దగ్గరికి వచ్చి, దేవా ఈ పాపము నుండి నన్ను తొలగించి నీ రక్తంతో కడుగయ్యా, ఇదిగో నాకు స్వస్థతని, నువ్వొక్కడే ఈ పాపం అనే రోగమును తీసివేయగలిగిన దేవుడవు, ఈ పాపం అనే రోగము నా దగ్గర నుంచి తొలగించు ప్రభువా అని పశ్చాత్తాపముతో దేవుని సన్నిధిలో మొరపెట్టు. ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉదయకాలం స్వస్థపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ హృదయం తిప్పుకొని ఆయన వైపుకు చూడు. దేవుడు నిన్ను బహుగా దీవించి నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి ఆయన లేపబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.